హాయ్ అండి, ఈరోజు వీడియోలో ఒక సిస్టరు ఇన్విజిబుల్ షేప్ బెల్ట్ కోసం కొంచెం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ స్పెషల్గా వీడియో పోస్ట్ చేయండి అక్క అని అడిగారు. ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ చేస్తున్నాను అనమాట. మీరు అడిగారని చెప్పేసి మళ్ళీ వీడియో అనేది పోస్ట్ చేశాను. సో వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తే మీకు డౌట్స్ అన్నీ క్లియర్ అయిపోతాయి. ఫస్ట్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్ మనం ఎలాగైతే కటింగ్లో మార్కింగ్ వేసుకుంటామో సేమ్ అదే విధంగా స్టిచ్చింగ్ వేసుకోవాలి. షేప్ బెల్ట్ ముందుగానే రెడీ చేసి పెట్టుకున్నాను. దీన్ని ఎలా రెడీ చేసుకోవాలో ఆల్రెడీ వీడియో ఉందండి, కావాలంటే మళ్ళీ నెక్స్ట్ వీడియోలో చెప్పమంటే చెప్తాను. ఫస్ట్ వచ్చేసి మెయిన్ డాట్ షోల్డర్ తిన్నగా రావాలి, ఇలాగా కరెక్ట్గా మిడిల్లోకి రావాలన్నమాట. అప్పుడే మనకి చెస్ట్ అనేది లిఫ్టింగ్ బాగుంటుంది అనమాట. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేసేయండి, ఇక్కడ కూడా అంతే. తర్వాత వచ్చేసి ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర ఉన్న డాటు పాదం నుంచి డిఫరెన్స్ తోటి ఉండాలి. సింగిల్ పాదం అంతా రెండు పావు పొడుగుతో తీసుకుంటే సరిపోతుంది. తర్వాత మెయిన్ డాట్ని పట్టేసుకుని ఇలా కరెక్ట్గా చంక దగ్గర ఈక్వల్గా పెట్టేసుకుని ఇక్కడ కూడా ఒక స్టిచ్ వేసేయండి. డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ కనీసం వన్ అండ్ హాఫ్ ఇంచ్ అలా అంత ఉంటే ఇలాగ రౌండ్గా వస్తుంది అనమాట. సో ఇప్పుడు షేప్ బెల్ట్ అనేది రెడీ చేసేసుకుందాం. ఇలాగా టూ లేయర్స్ని ఇలా తీసేసుకుని ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. ఇక్కడ ఏమైనా ఎక్కువ తక్కువ ఉంటే నీట్గా కట్ చేసుకోండి, లేకపోతే మనకి ఫినిషింగ్ సరిగ్గా రాదనమాట. ఇలాగా ఇన్విజిబుల్ షేప్ బెల్ట్ చూపిస్తున్నాను. ఇలాగా ఓపెన్ చేసేసుకుని, అంటే మనకి సీదా సీదా ఫేసింగ్ ఉండాలండి. నాకు ఫ్రంట్ పార్ట్ సీదా, అదేవిధంగా షేప్ బెల్ట్ సీదా కూడా రెండు కూడా ఫేసింగ్లో ఉన్నట్టు ఉన్నాయన్నమాట ఆపోజిట్లో. మెయిన్ డాట్ పాదం వైపుకి ఫోల్డ్ చేసేసుకుని ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి పాదం నుంచి డిఫరెన్స్ తోటి. తర్వాత ఇలా ఓపెన్ చేసేసుకుని మళ్ళీ ఇలా క్లోజ్ చేసేసుకోండి. క్లోజ్ చేసేసుకుని ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్తే ఇన్విజిబుల్ షేప్ బెల్ట్ అనేది రెడీ అయిపోతుంది. ఎక్కడా కూడా ఒక పోగు కూడా బయటకు రాదు, ఓవర్లాక్తో పని ఉండదు, చాలా సింపుల్ అనమాట. ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. సో ఇది కూడా రెడీ అయిపోయింది. రెండోది కూడా చూపిస్తాను, వీడియో స్కిప్ చేయకండి, మీకోసం స్పెషల్గా వీడియో పోస్ట్ చేశాను. రెండో ఫ్రంట్ పార్ట్ కూడా సేమ్ నేను చెప్పిన మెథడ్లోనే మళ్ళీ స్టిచ్ చేసుకోండి. ఫస్ట్ వచ్చేసి మెయిన్ డాట్ అండి. ఇలా పట్టేసుకుని ఇలా కరెక్ట్గా పట్టేసుకుని షోల్డర్ తిన్నగా ఇలా కుట్టు వేసేసేయండి. తర్వాత వచ్చేసి ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర ఉన్న డాట్ పాదం నుంచి డిఫరెన్స్ ఉండాలండి, ఇలాగా. తర్వాత చంక దగ్గర ఉన్న డాట్ మెయిన్ డాట్కి తిన్నగా అనమాట. ఇలా మెయిన్ డాట్కి తిన్నగా ఇలాగా అయిపోయింది కదా. ఇప్పుడు ఈ షేప్ బెల్ట్ కూడా జాయిన్ చేసేద్దాం.
ఇలా పెట్టేసుకుని స్ట్రేట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఫ్రంట్ పార్ట్ డాట్ ఉంటుంది కదా, మెయిన్ డాట్, అది పాదం వైపుకి ఫోల్డ్ చేసేసుకోండి. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని ఇలా ఫోల్డ్ చేసేసుకోండి. ఇలా నీట్గా ఫోల్డ్ చేసేసుకుని స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా చూసారు కదా నేను ఎలా ఫోల్డ్ చేస్తున్నాను. ఎగస్ట్రా క్లాత్ని మొత్తం కూడా ఇలాగ నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోయామంటే ఇన్విజిబుల్ షేప్ బెల్ట్ అనేది మనకి రెడీ అయిపోతుంది. అయిపోయిందండి. ఇక్కడ కూడా నీట్గా కట్ చేసుకుని మీరు తీసుకున్న ఆది బ్లౌజ్ చెక్ చేసుకోండి ఎటైతే ఉక్సు పట్టి కాజా పట్టిందో. నాకు ఎడమ చేతి వైపుకైతే కాజా పట్టి ఉందండి. సో నేను కూడా అప్పుడు ఎడమ చేతి వైపుకే కాజాలు వేస్తాను, కాజా పట్టి అనేది. దీనికోసం నేను ఒరిజినల్ క్లాత్ తీసేసుకుంటున్నాను. దళసరిగానే ఉంది కాబట్టి నేను ఏం లైనింగ్ జాయిన్ చేయట్లేదు, మళ్ళీ ఎక్కువ లావ్ అయిపోతుంది. మూడు ఇంచులు తీసుకుంటున్నానండి. పొడుగు అనేది ఇంకా ఉక్సు పట్టి కాజా పట్టి కానీ ఎక్కువ తీసుకోవాలన్నమాట, ఫోల్డ్ చేసుకోవాలి కదా, అందుకుని మూడు ఇంచులు వెడల్పు. అదే ఉక్సు పట్టి అయితే వన్ అండ్ హాఫ్ ఇంచు. నేను కాజా పట్టి మూడు ఇంచులు తీసుకుంటున్నాను. అడుగు భాగంలో పెడుతున్నాను. స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేస్తున్నాను. రఫ్ ఇచ్చేసి ఇలా స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలా మొత్తం కూడా. మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని డబుల్ ఫోల్డింగ్ చేసేసేయండి. ఇలా డబుల్ ఫోల్డింగ్ చేసేసేయండి. రఫ్ ఇచ్చేసేయండి. డబుల్ ఫోల్డింగ్ చేసేసుకుని రఫ్ ఇచ్చేసేసి ఇలా ఫోల్డింగ్ చేసేసుకోవాలన్నమాట. డబుల్ ఫోల్డింగ్ చేస్తే వన్ అండ్ హాఫ్ ఇంచ్ అనేది బయటకు వస్తుంది. ఇటు కూడా అంతే, ఇక్కడ కూడా రఫ్ ఇచ్చేసేయండి. ఎగస్ట్రా క్లాత్ని నీట్గా కట్ చేసేయండి. ఇప్పుడు మీరు కాజా పట్టి అయిపోయింది కదా, ఉక్సు పట్టి స్టిచ్ చేసుకునే ముందు ఒకసారి చెక్ చేసుకోవాలండి ఖచ్చితంగా. ఇలా ఒకదాని మీద ఒకటి పెట్టుకుని చెక్ చేసుకుంటే నాకైతే దగ్గర దగ్గర రెండు గీతలంత తక్కువ వచ్చింది. అంటే నేను ఉక్సు పట్టి దగ్గర ఉన్న డాట్ అనేది ఎక్కువ పట్టేసుకున్నాను అనమాట. అందుకని తక్కువ పట్టుకుని ఎగస్ట్రా ఉన్న థ్రెడ్ని తీసేస్తాను ఇలాగ కుట్టు అనేది. ఎక్కువ పట్టుకుంటే ఇదే ప్రాబ్లం అండి, మనకి ఒక్కొక్కసారి ఇలా మిస్టేక్ జరుగుతూ ఉంటాయి. అందుకనే ముందుగానే చెక్ చేసుకోవాలన్నమాట, లేకపోతే ఎక్కువ తక్కువ వచ్చి బ్లౌజ్ పాడైపోతుంది. ఇలా కొంచెం తీసేసేయండి. ఇప్పుడు చెక్ చేస్తాను చూడండి. ఇలా కరెక్ట్గా ఇలా నీట్గా పెట్టేసుకుంటే ఇప్పుడు కరెక్ట్గా వచ్చేసింది నాకు. సో ఇప్పుడు వచ్చేసి హుక్స్ పట్టి అండి. హుక్స్ పట్టి కోసం ఒరిజినల్ క్లాత్ తీసుకోకూడదు, లైనింగ్ క్లాతే తీసుకోవాలి. అది కూడా వన్ అండ్ హాఫ్ ఇంచ్ మాత్రమే తీసుకోవాలి. మనకి హైట్ కూడా ఎక్కువే తీసుకోవాలి. మధ్యలో ఒక డాట్ దగ్గర ఫ్రిల్ ఇస్తాము, కిందేమో ఖర్చుల కోసం ఫోల్డింగ్ చేస్తామంట. ఒకటిన్నర ఇంచు మాత్రమే తీసుకోవాలి. పైనుంచి స్టిచ్ వేయాలి. కాజా పట్టి అడుగు భాగం నుంచి చేసాం కదా, హుక్స్ పట్టి పైనుంచి స్టిచ్ వేయాలి. డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టాలి. ఫ్రిల్లు పెట్టేసుకుని ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు ఎగస్ట్రా క్లాత్ నీట్గా కట్ చేసేసుకోండి, ఒక హాఫ్ ఇంచ్ అంతా ఉంచుకుని. అయిపోయింది. ఇప్పుడు టాప్ స్టిచ్ వేసేద్దాము. ఇలా మొత్తం కూడా టాప్ స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా లోపలికి ఫోల్డ్ చేసేసేయండి. ఇప్పుడు మొత్తం కూడా ఇలా నీట్గా డబుల్ ఫోల్డింగ్ చేసేసేయండి. ఇలా డబుల్ ఫోల్డింగ్ చేసేసుకుని రఫ్ ఇచ్చేసేయండి.
ఇలా మొత్తం కూడా ఇలా మొత్తం కూడా డబుల్ ఫోల్డింగ్ చేసేసుకోవాలి. ఇప్పుడు చెక్ చేద్దాం చూడండి, కరెక్ట్గా వచ్చేస్తుంది మనకి. ఇక్కడ కొంచెం ఎగస్ట్రా క్లాత్ ఉంది, కట్ చేసేస్తున్నాను. ఇప్పుడు ఒక దాని మీద పెట్టుకుని చెక్ చేసుకోండి, కరెక్ట్గా వచ్చేస్తుంది. చూసారు కదా, మీరు కూడా ఇదే మెథడ్లో కుట్టారంటే ఎక్కడా కూడా ఎక్కువ తక్కువ రావు. వీడియో నచ్చితే లైక్.